స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రం తండ్రి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల యొక్క దేవా, మీరు మా మధ్యలో ఆత్మస్వరూపులై ఉన్న విధానానికి మీకు స్తోత్రం చేస్తున్నాం తండ్రి.
పోయిందన్న.
సమయంలో మీ ప్రజలతో మీరు మాట్లాడమని యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరము యేసు ప్రభు యొక్క శ్రమల గురించి వాటిని ఉద్దేశించి మనం ఈ ప్రాంగణంలో మనం కూర్చొని ఉన్నాం. మరి ఈ సమయంలో యేసుక్రీస్తు వారు శిలువలో పలికిన ఏడు మాటల వివరణలో ఈరోజు మొదటి మాటను ఈ పూట మనము ధ్యానించుకుంటున్నాం. ఈ మాట ఈ రోజుకి ఇది పూర్తి కాకపోవచ్చు. దేవుని చిత్తం అయితే రెండోసారి నేను మరలా ఇక్కడికి వస్తే దీని గురించి రెండవసారి రెండో భాగంలో దానిని వివరించాలనుకుంటున్నాను. హల్లెలూయా. మరి యేసుక్రీస్తు వారు శిలువ మీద పలికిన ఏడు మాటల్లో మొట్టమొదటి మాట ఈ రాత్రి పూట మనము ధ్యానం చేసుకుందాం. సమయంలో బైబిల్ నుంచి లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం.
యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
యేసు తండ్రి, మీరేం చేస్తున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. హల్లెలూయా. మాటను బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువలో ఆయన వేలాడుతూ ఆయన మొట్టమొదటిసారి పలికిన మాటను మనం కానీ ధ్యానం చేసినట్లయితే ఆయన ఏం చెప్తున్నారు? తండ్రి, మీరేం చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని చెప్పారు.
అన్న మొహం కనిపించట్లేదు మీ దాంట్లోది.
ఈరోజు ప్రభువు ఆ కల్వరి శిలువ నుండి మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఆయన ఏ విధంగా ప్రజలను క్షమించారో మనం కూడా మన పొరుగు వారిని మనము క్షమించాలి. మన ఎడల ఎవరైతే తప్పుడు భావంతో ఉంటారో, మన శత్రువులు ఎవరైతే ఉంటారో వారి నిమిత్తం మనము ఏం చేయాలి? వారి మీద కక్ష ద్వేషాలు పెట్టుకోకుండా వారిని ప్రభువు ఏ విధంగా క్షమించారో అదే విధంగా ఈ రాత్రికాల సమయంలో మనం కూడా క్షమించినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. హల్లెలూయా. యేసు ప్రభువు వారు వారిని క్షమించడానికి గల కారణం మనం చూసినట్లయితే, ప్రపంచంలో అంత భయంకరమైన హింస శిలువ మరణం తప్ప ఇంకేది ఉండదండి.
ఆడు పూజ నా ఫ్యాన్ ఆపమండు.
యూదులకు ఈ యూదులు అనబడిన వ్యక్తులు రోమీయుల కింద బానిసలుగా ఉన్నారు. ఈ యొక్క రోమియోలు దోషులకు ఎలాంటి శిక్షలు విధిస్తారంటే మూడు శిక్షలను విధిస్తారు. మొట్టమొదటిది, బ్రతికుండగానే పులులకు, సింహాలకు, తోడేళ్లకు బ్రతుకున్న మనుషులని ఆహారంగా వేస్తారు. రెండవది, ఆ మనిషి సజీవంగా ఉండగానే తారలో ముంచి అగ్ని పెట్టి తగలబెట్టి చంపేస్తారు. మూడవది ఈ యొక్క శిలువ మరణం. ఈ శిలువ మరణము అన్నిటికంటే ప్రపంచంలో బహు ఘోరమైనది. ఈ శిలువ మరణం అనేది రెండు రోజులు ఉంటుంది. ఎలా అంటే, ఈ శిలువ మీద వేలబడుతున్న వ్యక్తులకి నీరెవ్వరు, భయంకరమైన దెబ్బలు కొడతారు, భయంకరమైన అపహాసిస్తారు, దూషిస్తారు.
అరే ఫ్యాన్ ఆపమనరా, ఫ్యాన్ ఆపమను.
యేసు ప్రభువు వారు మోసిన ఆ శిలువ యొక్క బరువు ఎంతంటే నూట యాభై కేజీలు. ఎంతండి? నూట యాభై కేజీలు బరువు. అప్పటికి యేసు ప్రభువు వారిని ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టారు. ఈ కొరడాలకు ఎలాంటివి ఉంటాయంటే, ఈ యొక్క గుర్రపు ఎముకలు ఉంటాయి.
అరే ఫ్యాన్ ఆపమనరా, లైట్ ఫ్యాన్.
గుర్రపు ఎముకలు వంటలు చనిపోయినప్పుడు వాటిని వాటి యొక్క ఎముకలను పొడి చేసినప్పుడు అవి ముల్లాకారంగా ఉంటాయి. ఈ యొక్క గుర్రపు నాడ లాంటిది తీసుకొని వాటికి పేరేసి చివరిలో మన చేప పడుతుంది కదా, చేప పడితే గాలానికి ఒగ్గిలు ఉంటాయి అన్నమాట. అవి చివరిలో ఉంటాయి. ఒక్కొక్క ఒగ్గికి వచ్చేసి ఆరు గాలాలు ఉంటాయి. ఎన్ని గాలాలు ఉంటాయి? ఆరు గాలాలు ఉంటాయి. యేసు ప్రభులు వారిని ఎలా కొట్టారంటే, ఈ యొక్క పిలాతు యొక్క భవనం కింద అండర్ గ్రౌండ్ లో సుమారు పద్నాలుగు అడుగులు లోతులో తీసుకుని వెళ్ళి ఆయన కొట్టారు. ఈ యొక్క అండర్ గ్రౌండ్ లో గుర్రాలను కట్టేస్తారు. అలానే బందిపోటు దొంగలను కూడా అక్కడే కట్టేసి హింసిస్తూ ఉంటారు. యేసు ప్రభులు వారిని అందరూ చూస్తున్నప్పుడు కొట్టలేదండి. ఆయనను లోనకు తీసుకొని వెళ్ళి యేసు ప్రభులు వారిని ఆ యొక్క చేతులను కాళ్ళను గొలుసులతో ఆయన పొట్టలోనికి ఒక దూరం చేసి ఉన్నట్టు కడతారు.
ఫ్యాన్ ఆపమనరా వాళ్ళని.
అంటే ఆయన గుర్రాలు కట్టేస్తారు కదా, అది గాలి, ఆ గాలికి కట్టేస్తారు. ఇట్లా ఒంగు పెట్టినప్పుడు ఆ యొక్క పొట్టలోనికి అది గుచ్చుకుంటది. ఆయన వంగున్నప్పుడు ఆ యొక్క ఈ యొక్క చేతికి కాళ్ళకి గట్టిగా గొలుసుతో బంధిస్తారు. అట్లా ఆయన ఎప్పుడైతే ఒక దెబ్బ కొట్టగానే ఏమవుతుందంటే ఒక్కసారి ఆయన గట్టిగా అరుస్తారు. ఆ దెబ్బకి ఆ చుట్టుపక్కల గుర్రాలు కూడా భయపడతాయి. అలాంటి ఘోరమైన శిక్ష, అలాంటి దెబ్బలు కానీ మనుషులుగా మనలాంటి తగిలితే దెబ్బకి రెండు దెబ్బలకి మనము చచ్చిపోతాం. ఒకవేళ బతికితే ఆ యొక్క భయంకరమైన టార్చర్ భరించలేక ఆ మనిషి పిచ్చోడైపోయి కొన్ని రోజులకే చనిపోతాడు. అలాంటి భయంకరమైన దెబ్బలు ఆయనను హింసించారు. అలానే అదైపోయిన తర్వాత యేసు ప్రభు వారిని అపహాసిస్తూ హింసిస్తూ ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టారు. ఈ ముళ్ళ కిరీటము పెట్టి ఆయన్ని ఏం చేసంటే ఒక ముళ్ళు అనేవి దిగకుండా ఉన్నప్పుడు ఈ యొక్క రెండు రాళ్ళు తీసుకొని గట్టిగా అరుగుతారు. యేసు ప్రభు వారికి సుమారు ఇరవై ఎనిమిది ముళ్ళు తల దిగిపోయాయి. చూడండి దేవుని బిడ్డలారా, ఎంత ఘోరమో. మనం అప్పుడప్పుడు ఎక్కడికి వెళ్తాం. ఎక్కడికి వెళ్ళినప్పుడు పొరపాటున మనం నడుస్తున్నప్పుడు చెప్పు నుంచి ముళ్ళు దిగబడితే మనము నిద్రలేకపోతాం.
అమ్మని చెప్పాలి.
అలాంటిది ఆ ముళ్ళు అనేది తల దిగబడితే ఎలాంటి మనం శిక్ష ఉంటుందో చూడండి. మీకు అప్పుడప్పుడు ఘోరంగా తలనొప్పి వస్తే మీరు భరించలేరు. అలాంటిది ఆ ముళ్ళు ఒక అంగుళం వరకు ఆయన తలలో గుచ్చబడింది. చూసి తెలుసా? అప్పుడు ఆయన యొక్క ముఖం కూడా విచిత్రమైపోయింది. ఇలాంటి భయంకరమైన వేదన ఆయన అనుభవించిన తర్వాత నూట యాభై కేజీలుండే ఆ శిలువను ఆయన రెండున్నర కిలోమీటర్లు ఒక్కడే మోసుకుంటూ వెళ్ళాడు. ఎందుకని? నీ మీద ప్రేమతో. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు. ఆయన ఇంకా భయంకరంగా అపహసిస్తూ ఉన్నారు. ఈ శిలువ ప్రయాణం ఉన్నప్పుడు ఆయన శిలువలో ఎప్పుడైతే ఆయన వేదన పొందుతున్నారు, సామాన్యులైతే ఆయన యొక్క శిలువలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే వారిని చనిపోతే వారిని సమాధి చేయండి, ఆ సమాధి మీద అంతే వారిని ఉంచుతారు. వారిని ఉంచుకుని ఉన్నప్పుడు ఆ యొక్క శిలువ మీదకి ఈ యొక్క గద్దలు రాబందులు వచ్చేసి కళ్ళును పీకేసి తింటాయి. ఒకసారి ఇదే సందర్భంలో మంచి దొంగను క్షమించిన తర్వాత మొదటి దొంగ అంటాడు, ఏమంటాడు అందులో, నువ్వు దేవుని కుమారుడిగా నువ్వు నువ్వు రక్షించు, మమ్మల్ని రక్షించవచ్చు కానీ వారు హేయంగా అడగలేదు, అతన్ని అపహాసించాడు. అందుకు వెంటనే ఒక రాబందు చేసి అక్కడ వాలేసి అతను రెండు కళ్ళల్లో పొడిచి రెండు కళ్ళు పీకేసుకొని వెళ్ళిపోయింది. యేసు ప్రభు యొక్క శ్రమల గురించి మీరు బాగా తెలుసుకోవాలంటే Passion of the Christ movie మీరు చూడండి. ఎంత ఘోరం ఉంటుందంటే యేసు ప్రభు యొక్క శ్రమలు ఆ మూవీలో చాలా చక్కగా వివరించారు. దేవుని బిడ్డలారా, ఎలాంటి భయంకరమైన హింస పొందుతున్నప్పుడు యేసు ప్రభువు వారిని శపించలేదు. ఏమని చెప్పాడు? తండ్రి, మీరేం చేస్తున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించమని ఆయన చెప్పారు. హల్లెలూయా. ఆయన శిలువ మరణము అనుభవిస్తున్న ఆ సమయంలో పరలోకమందు ఒక భయంకరమైన సంఘటన జరిగింది.
అది ఏమిటి అంటే సాతానుడికి దేవుని దూతలకు మధ్యలో యుద్ధం జరిగింది. ఏంటా యుద్ధం అంటే, సాతాను వాడు ఎలాంటి వాడంటే మానవుల మీద అప అపనిందలు వేసి మానవుల మీద నేరారోపణ ఎక్కువ వాడు చేస్తూ ఉంటాడు. ఏదో తెలియక పొరపాటు అబద్ధం వాడు, ఇదిగో ఏమి నువ్వే కదా పుట్టించింది భూమి మీద, నువ్వే కదా ఇతన్ని కలగజేసింది, చూడు ఈవిడ ఏం చేస్తుంది, పలానుడి మీద అబద్ధం చెబుతుంది, దేవుడికి మీద ఆర్గ్యుమెంట్ చేస్తుంది. వాళ్ళన్న భూమి విచారానికి ఇదిగో పలానా ఎదురు దేవుని సన్నిధిలో ఉండి భూమి లేకుందనేసి పైకి పోయి చెప్పేసింది. తోటలో ఆదాము అవ్వము ఆ ఆదాము హవ్వలు తప్పు చేసినప్పుడు ఏం చేసింది? అది దేవుని ఎదురు వెళ్ళింది. వెళ్ళి ఏం చేసింది? ఇదిగో నేనేదో గర్వించినందుకు నన్ను కిందకి నెట్టావు, ఇప్పుడు నీ పోలికలో నువ్వు చెప్పిన నువ్వు చేసిన మానవులే నీ మాటను ఆజ్ఞను అతిక్రమించారు, మరియు నా సంగతి నువ్వు చూశావు, ఏ సంగతి తెలియదు కదా అనేసి వాళ్ళ మీద ఏం చేసింది? అది వెళ్ళి నెపాలు మోపింది. అంటే భూమి మీద ప్రతి మనిషి తప్పులు చేసినప్పుడల్లా దేవుని యొద్దకు వెళ్ళి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటుంది. ఇది చేస్తున్న ఆ సమయంలో ఇది ఎప్పుడు వచ్చేసి మనకి ఆర్గ్యుమెంట్ చేస్తుందనేసి, కాబట్టి ఇప్పుడు భూమి మీదకి వెళ్ళి ఇది పరలోకానికి రాకుండా దీనికి నిత్యము నరకాగ్ని దీనికి ఉండాలనేసి దేవుడు ఒక సంకల్పానికి వచ్చారు. హల్లెలూయా. భూమి మీద మానవుడి వరకు ఎవరు వెళ్తారు?
చెప్పురా.
మానవుడికి అంటిన ఆ దోషాన్ని తీసిపెట్టడానికి ఎవరు వెళ్తారన్నప్పుడు యేసు ప్రభువు వారు నా తండ్రి నేనున్నాను, నన్ను పంపమని ఆయన చెప్తారు. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఒకసారి చదవండి. త్వర త్వరగా నేను ముగిస్తున్నాను.
పూజ, ఫ్యాన్ ఆఫ్ my ఫ్యాన్ అది ఉమ్.
యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
అప్పుడు
ఆపు
అప్పుడు
నేనెవరిని పంపెదను?
ఆపు
నేను ఎవరు పంపేదను,
నా నిమిత్తము ఎవడు పోవునని
ఆపు మే ఆపు.
మా నిమిత్తం ఎవరు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని.
ప్రభువు సెలవీయగా వింటిని. అంతట నేను చిత్తగించుము,
అంతటా నేను చిత్తగించుము,
అది మే.
నేనున్నానని నన్ను పంపుమనగా ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము.
నేనున్నానని నన్ను పంపమనగా. చాలు. హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు నేనున్నాను, నేను నన్ను పంపమని ఆయన అంటారు. ఆయన లోకానికి వచ్చి ఆయన ఈ సెలవు ప్రయాణం యాగంలో ఆయన యాగమయ్యాడు. అయితే మరలా భూమి మీద భూమి మీద ఉన్న మనుషులకి సాతాను చొరవలు ఆయన భయంకరంగా హింసించడం ప్రారంభించారు. హల్లెలూయా. అయితే సాతాను వెళ్ళి మళ్ళీ పరలోకానికి వెళ్ళి చూడు.
నువ్వు పంపించిన యేసు ప్రభువుని మేము చిత్ర హింస పెడుతున్నాం అనేసి అది మళ్ళీ నెపం వెళ్ళింది.
నిధి అమ్మ,
అయితే అవి పరలోకానికి పోకుండా ఉండటానికి దేవుని దూతలు ఆ దేవాలయం నుంచి పరలోకం నుంచి దిగి ఈ యొక్క దురాత్మలతో పోరాటం చేసినప్పుడు ఆ దురాత్మలు ఓడిపోయి ఎక్కడ పడ్డాయి?
నిధి, నిధి అమ్మ,
భూమి మీద పడ్డాయి. హల్లెలూయా. అయితే అప్పుడు యేసు ప్రభువు వారిని ఏం చేయలేక, "ఏయ్, నువ్వు దేవుని కుమారుడికి దిగిరా అనేసి అపహాస్యం చేస్తున్నాయి.
నీ దాంట్లో తీయమ్మా.
నువ్వు దేవుడు కాదా? మూడు దినాల్లో దేవాలయం లేదు కాదా? రేయ్, చేతనైతే దిగిరా అనేసి అవి భయంకరంగా అపహాసించి, మన బైబిల్లో తప్పి ఉన్నాయి. కానీ రియల్గా చూసినట్లయితే మనం మాట్లాడే అచ్చమైన తెలుగు భాషలన్నీ అక్కడ విత్తేసాయి. వేసిన అర్థమే జయం. మరి ఆ నెపమంతా మళ్ళీ దేవుడు వారి యొక్క శాపం కూడా తీసివేయడానికి ఆయన ఏమన్నాడు? తండ్రి, మీరేం చేస్తున్నారు? మీరు వెనక కనుక వీరిని క్షమించమని చెప్పారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఈ మొదటి మాటకున్న వివరణ. అయితే ఈరోజు మనం ఏం తెలుసుకుంటున్నాం? ప్రభువు ఏ విధంగా వారిని క్షమించారో మనం కూడా ఇతరుల మనం కూడా ఏం చేయాలి? మనకున్న ప్రతి వారిని క్షమించినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. మనము ఇతరులను క్షమించినప్పుడు మనకు వచ్చే ఆశీర్వాదాలు ఏమిటి, దీవెనలు ఏమిటి అనే వాటిని మనము ప్రభు ఆలస్యమైతే తర్వాయి భాగంలో మనం తెలుసుకుందాం.